నమస్తే అండి, నా పేరు Naresh Kumar, Shankarpalli Seva foundation president. Karma is back అని అంటారు కదా, అది ఎట్లుంటుంది అనేది చిన్న చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. సినిమా యాక్టరు అండ్ రచయిత Posani మురళీకృష్ణ, ఆయన తన పని తాను చేసుకోకుండా అనవసరంగా పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని, వాళ్ళ ఫ్యామిలీలని, ఆడవాళ్ళని, బాబు గారిని కూడా అప్పుడప్పుడు ఇష్టం అంటూ మాట్లాడండి. అసలు మురళీకృష్ణ గారు, నేను కూడా ఒక ప్రేక్షకుల్లాగా అడుగుతున్నా, ఒక ఎన్జిఓగా, ఎప్పుడైనా ఒకరు చేసేది మంచిగుంటే మెచ్చుకోవాలి, అభినందించాలి. లేకుంటే నీ పన్ను చూసుకుంటూ పోవాలి, సజెషన్ ఇవ్వాలి, అంతే. నువ్వు ఒక రచయితగా ఉండి ప్రజలను ప్రభావితం చేసే విధంగా రైటప్ చేయాలి. నువ్వేం చేస్తున్నావు అంటే అనవసరంగా ఒక రాజకీయ మెప్పు పొందనికే, నాకు నోరు ఉంది కదా అని గడగడగడ వాగనికే నాకు వస్తుంది అనుకొని వాగేసినావు. ఇప్పుడు ఏమైంది? రాజా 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 అంటే నీ కామెంట్ చూసి చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు. ఇప్పుడేమైంది? రాజా నీకు పూజ బాగైందా అని చెప్పి అంటున్నారు టీవీలో, పేపర్లో. అప్పుడు నీకు ఎంత బాధ అనిపిస్తుంది? మరి ఇంతకంటే వెయ్యింతల వాళ్ళు బాధపడ్డారు. పవన్ కళ్యాణ్ గారిని ఎక్కించడానికి నీకు ఆయనకి ఏందండి సంబంధము? అతను సంపాదన పక్కన పెట్టి జల్సా చేసే ఒక మంచి యాక్టర్గా కూడా అవన్నిటిని పక్కన పెట్టి ప్రజలకు మేలు చేయాలని చెప్పి రాత్రి పగళ్ళు రోడ్ల మీద పడుకొని మంచి విషయాలు చెప్పుకుంటూ సినిమాలను వదులుకొని ప్రజలకు మేలు చేయడానికి ఆయన రోడ్డెక్కిండు, తాపత్రయపడుతుండు. అది నీకు సంబంధం లేదు, వదిలేయాలి. ఇష్టం ఉంటే ఓటై ఎంకరేజ్ చేయి. అసలు యాజ్ యాక్టర్గా నువ్వు సపోర్ట్ చేయాలి. అలాంటిది చేయకుండా అస్తమానం అతను వెక్కిరించి, ఒకడైతే అసెంబ్లీ గేట్ ఎక్కదని రోజా, ఇంకోరు అసలు నువ్వు అసెంబ్లీకి వచ్చే అర్హత ఉందని ఇంకొకడు. ఇప్పుడు ఏమైందండి, ఒక రికార్డ్ బ్రేక్ చేసిండు ఆయన. 21 సీట్కి 21 గెలిచి చూపించిండు. ఈరోజు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ పవన్ మనిషి కాదు ఒక తుఫాన్ అనే స్థాయికి ఎదిగిపోయిండు ఆయన. అది చూసి కూడా నీకు అర్థమై ఉంటుంది. ఇంకా వేరే యాక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా, యాక్టర్ అంటే ఏంది, కళాకారులు మంచి నటనతోటి ప్రేక్షకులను, ప్రజల్ని మెప్పించి ఆనందపరచాలి. అవన్నీ వదిలేసి నీకు రాజకీయం ఎందుకు? నువ్వు పార్టీ పెట్టి తిరుగు రోడ్డు మీద, చెప్పులతోటి గుడ్లతోటి కొట్టి చంపేస్తారు నిన్ను. అతను ఎంత బాధపడి ఉంటాడండి పవన్ కళ్యాణ్. ఇక్కడ నుంచి నువ్వేం చేయాలంటే నేను చెప్తా చూడు రాజా, దేశభక్తుల స్టోరీలు రాయను ఫస్ట్. దేశభక్తుల స్టోరీలు రాసి మంచి ప్రొడ్యూసర్ని తీసుకొని సినిమాలను తీసి మెప్పించే ప్రయత్నం చేయను నీ దమ్ముంటే. అంతేగాని నోరుంది కానీ ఇట్లా పారేస్తే కర్మ is back అనేది ఎట్లుంటుంది అనేది నీ ద్వారా ఇట్లనే మంచి పనులు చేసే వాళ్ళని ఒకరు సాధించిన ఘనతని ఇంకొకరు చేసినట్టు ఫోటోలు తీయడము, చెప్పడము, వాగడం చేస్తే ఇగో ఇట్లనే అవుతుంది. ఎట్లయితుంది? Posani మురళీకృష్ణకి అయినట్టు. ఓకే, ఇంకెప్పుడు అట్లా చేయొద్దు. కాబట్టి నీ పని ఏదో నువ్వు చేసుకుంటూ పో, మంచి మార్గాన్ని వెళ్ళు, మంచోళ్ళ కోసం చెప్పు. అసలు నువ్వేదైనా సాధించినని చేసినా అని చెప్పే స్థితికి వెళ్ళు నువ్వు, అంతేగాని ఇట్లా చేయొద్దు. ఓకే, అందుకే అంటారు కర్మ is back. ఈ వీడియో మీకు నచ్చితే ఒక మంచి వ్యక్తులను వెక్కిరి చేడిపిస్తే ఏమవుతుందని తెలియజేయడానికన్నా 10 మందికి షేర్ చేయండి. నమస్తే.